ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం ద్వారా ప్రయోజనం పొందిన వారి సంఖ్య 467. 102 తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సర్వీస్ ద్వారా కాన్పైన తల్లి బిడ్డలను ఇంటికి చేర్చిన వారి సంఖ్య 894 మంది. కార్యక్రమం శస్త్రచికిత్సలు మనకిచ్చిన లక్ష్యం 508, మనం అచీవ్మెంట్ 200.
100% పర్ఫెక్ట్ ఉండే, ఎందుకంటే ఎవరో ఒక్కళ్ళు మిస్ అయినా కొద్దిగా సాటిస్ఫాక్షన్ తగ్గొచ్చు. నైట్ టైం ఒకసారి
ఈ శాఖలో ఉన్న పురోగతిని తెలియచేయండి.
అందరికీ 520 అచీవ్మెంట్, 138.3% సాధించాం. తర్వాత వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమం టీటీ ఇంజక్షన్ గర్భవతులకు ఇచ్చినది. మనకిచ్చిన టార్గెట్ 4022, అచీవ్మెంట్ 3314, 82.
మీటింగ్లో కూడా నివేదిక స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారికి రాయడం జరిగింది. సో నిన్న డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ గారు కూడా వచ్చారు. ఆయన కూడా పర్యవేక్షణ చేసి నాతో మాట్లాడారు. ఆయన కూడా మనం కొన్ని ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అలాగే డాక్టర్స్ లాస్ట్ టైం ఇదే సభలో వేకెన్సీస్ గురించి చెప్పడం జరిగింది. ఆ నివేదిక కూడా వెళ్ళింది. త్వరలో అవి కూడా వస్తాయి. సో రాబోయే రోజుల్లో ఇంకా సేవల్ని మెరుగుపరుస్తామని తెలియజేస్తూ అందరికీ సెలవు తీసుకుంటాం.
Thank you sir. Sir, గతంలో వైఎస్ ఏమిస్తున్నారు సార్?
DM&HO Aarogyasri.
మనకి 5,000 అంటే మనకి బేబీ కిట్ల స్థానంలో వాళ్ళకి ఆసరా అనేది ఇచ్చేవాళ్ళు డెలివరీ అయిన వాళ్ళకి. ఇప్పుడు మనకి ఆ బేబీ కిట్లు అనేది గవర్నమెంటే ప్రవేశపెట్టి గవర్నమెంటే ఇస్తోంది కాబట్టి, ప్లస్ ఇంకొకటి ఆ స్కీమ్ మీద కొన్ని చోట్ల వెరిఫికేషన్ జరుగుతుంది సార్. ఒక 6 మంత్స్ నుంచి వెరిఫికేషన్ వల్ల కొంచెం ఆపడం జరిగింది, కంప్లీట్గా అయితే ఆపలేదు. ప్లస్ 5,000 స్థానంలో మనకి బేబీ కిట్లు అనేది కూడా ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది.